Come back to our channel friends. మనకు గ్రూప్ త్రీలో అయితే paper first, paper second, paper third ఈ మూడు పేపర్లో చాలా అనువాద దోషాలు ఉన్నాయి. అంటే పేపర్ తయారు చేసే వాళ్ళు ఎలా తయారు చేస్తారంటే, వీళ్ళు ప్రభుత్వం యొక్క ప్రింటింగ్ ప్రెస్లని చాలా పెద్ద పెద్ద ప్రింటింగ్ ప్రెస్లు ఉంటాయి. ఎక్కువగా సాధారణంగా మన పబ్లిక్ సర్వీస్ యొక్క పేపర్ ఏదైనా కానీ, ఏ ఎగ్జామ్ అయినా, గవర్నమెంట్ నిర్వహించే టీజీపీఎస్సి నిర్వహించే ఏ ఎగ్జామ్ అయినా వాటి యొక్క పేపర్ ప్రింట్ అనేది మన తెలంగాణలో జరగదు. ఇదంతా నార్త్ సైడు, నాసిక్ ఏరియాల, మన మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్ ఇటు ఏరియాలో ప్రింట్ అవుతుంది అనమాట. అయితే ఈ పేపర్ తయారు చేయడం చేసే ఎవరైతే ప్రొఫెసర్స్ ఉంటారో టీజీపీఎస్సికి ఒక ఎగ్జామినేషన్ బ్రాంచ్ కమిటీ ఉంటుంది. వాళ్ళు ఒక క్వశ్చన్ పేపర్ తయారు చేస్తారు. ఏ ఎగ్జామ్కి అయినా సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ ఉంటారు. వాళ్ళు తయారు చేసి ఇచ్చే ఈ క్వశ్చన్స్కి వీళ్ళంతా కూడా చూసుకొని వీటిని ఎక్కడ ప్రింట్ చేయాలనేది చైర్మన్ గారు అండ్ టీమ్ మెంబర్స్ అంతా కూడా అనుకొని వాటిని ఎప్పుడు వీళ్ళు ఇచ్చే రెగ్యులర్ ప్రింటింగ్ ప్రెస్కి ఆర్డర్స్ ఇస్తారు. అవి గవర్నమెంట్ అయి ఉంటాయి, ప్రైవేట్ అయి ఉండవు, పెద్ద పెద్ద అన్నమాట అవి. అయితే వాళ్ళకి ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే ఇవి తెలుగు ఇవి తెలుగు ఎగ్జాము ఇంగ్లీష్ లాంగ్వేజ్లో రెండిట్లో ఉంటాయి, ఉర్దూలో కూడా ఉంటాయి. కొంతమంది ఉర్దూలో రాస్తారు, వాళ్ళకు ఉర్దూ పేపర్ సపరేట్ తయారవుతుంది. సో ఈ Telugu medium and English medium both medium పెట్టుకున్న వాళ్ళకి ఏమవుతుందంటే పేపరు మెయిన్గా ఇంగ్లీష్లోనే ఉంటుంది క్వశ్చన్ పేపర్ అనేది టోటల్గా. దీన్ని ప్రింటింగ్ ప్రెస్ వాళ్ళకి ఇచ్చినప్పుడు వీళ్ళకు సాఫ్ట్వేర్ ఉంటుంది, ట్రాన్స్లేషన్ చేస్తే తెలుగులోకి అనువదిస్తుంది. ఈ సాఫ్ట్వేర్లోని దోషాలు ఏమవుతాయంటే ఇప్పుడు ఇంగ్లీష్లోకి వెళ్ళి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేసేటప్పుడు చాలా దాని యొక్క అసలైన అర్థం కోల్పోతూ ఉంటుంది తెలుగులోకి వచ్చేసరికి. మనకు ఇప్పుడు ఉదాహరణ చూసినట్టయితే గ్రూప్ టూలో థర్డ్ పేపర్లో ఎకనామీలో the birth crude rate అని వచ్చింది. దాన్ని తెలుగులోకి ఎట్లా అనువదించినారంటే సాఫ్ట్వేర్ వచ్చేసి ముతక జననాలు ముతక మరణాలు అన్నది. ఈ ముతక జననాలు ముతక మరణాలు ఏందని చాలామంది ఏంది వర్డ్ అర్థమైంది, అసలు ఇది ఏ దాని కిందికి వస్తుంది, అసలు ఏం అర్థమైతలేదు, ముతక ఏంటి, ముతకాలు ఏంటి, ముతక ఏంటి అని చాలామంది ఒక నిమిషం రెండు నిమిషాలు అక్కడ టైం వేస్ట్ చేసి ఉంటారు. కొంతమంది వాళ్ళు ఏమంటే ఇంగ్లీష్ లాంగ్వేజ్లో ఉన్న క్వశ్చన్లోకి వెళ్ళిపోతారు. వెళ్ళిపోతే the birth crude rate అని ఉంటుంది. ఓకే, ఇది అని మీనింగ్ వాళ్ళకి తెలిసి అర్థమైపోతుంది. సో డి ఈ యొక్క ట్రాన్స్లేట్ మిస్ మిస్టేక్స్ వల్ల తెలుగు మీడియం అభ్యర్థులు చాలా ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే కొంతమంది తెలుగు మీడియం ఉన్న వాళ్ళకి సబ్జెక్ట్ మీద టోటల్ కమాండింగ్ ఉంటుంది. ఇలాంటి కొన్ని గజిబిజి చేసే పదాలు క్వశ్చన్ పేపర్లో కనిపించినప్పుడు కొందరు గందరగోళానికి కొద్దిగా గందరగోళానికి గురయ్యే అభ్యర్థులు కూడా ఉంటారు. వాళ్ళు ఏంది క్వశ్చన్ ఏంది అని చెప్పేసి కొద్దిగా ఆడ డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంటుంది. అయితే ఈ మధ్యకాలంలో టీజీపీఎస్సి నిర్వహించే ప్రతి క్వశ్చన్ పేపర్లో ఓ ఇలాంటి అనువాద దోషాలు చాలా వస్తున్నాయి. ఎంతోమంది సీరియస్ ఆస్పిరెంట్స్ చదివే వాళ్ళందరికీ కూడా ఒక విధంగా ఈ యొక్క ట్రాన్స్లేట్ విషయంలో అక్షరాల దోషాలు, పదదోషాలు, పదాల అర్థం కోల్పోవడం వలన చాలా వరకు నిస్సహాయత, నిర నిరుత్సాహం వ్యక్తం చేస్తూ ఉన్నారు చాలామంది. మనకు గ్రూప్ వన్లో అలాంటి ట్రాన్స్లేట్ మిస్టేక్స్ కనిపిస్తాయి, మన గ్రూప్ ఫోర్లో కనిపిస్తాయి, అదేవిధంగా హాస్టల్ వెల్ఫేర్లో కనిపిస్తాయి, అదేవిధంగా ప్రతి ఎగ్జామ్లో కనిపిస్తాయి. ఈ పద్ధతిని, ఈ తీరును టీజీపీఎస్సీ మార్చుకుంటలేదు. అంటే ఆ విధముగా ఇంగ్లీష్లోకి వెళ్ళి తెలుగులోకి తర్జుమా చేసేటప్పుడు ఆ యొక్క క్వశ్చన్ యొక్క మీనింగ్ మారిపోతుంది, ఆ క్వశ్చన్ యొక్క అర్థం మారిపోతుంది. ఆ అర్థం మారిపోయినప్పుడు క్వశ్చన్ యొక్క ఆన్సర్ని చేయడానికి అభ్యర్థికి ఇబ్బంది గురవుతాడు. అరే క్వశ్చన్ ఏంది అర్థం కానప్పుడు ఆన్సర్ ఎట్లా చేయగలుగుతాడు, ఆన్సర్ సరైన ఆన్సర్ ఎట్లా చూజ్ చేసుకోగలుగుతాడు క్వశ్చన్కి అనేది చాలామందికి ఉన్న చాలా బాధాకరమైన ఒక విషయం ఇది. అందుకని చెప్పేసి ఇప్పుడు మనము యూపీపీఎస్సీ తీసుకుంటాం. యూపీపీఎస్సీ కూడా ఇంగ్లీషు అండ్ హిందీ వర్షన్లో పేపర్ ప్రింట్ చేస్తుంది. కానీ యూపీపీఎస్సీ ఇలాంటి మిస్టేక్స్ చేయదు. చూడండి, మీరు ఎక్కడనైనా చూడండి, యూపీపీఎస్సీ ఇలాంటి మిస్టేక్స్ చెయ్యదు. వాళ్ళు పేపర్ ఒక్కసారి సెట్ చేసినారంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఒక్కసారి కూడా ఎప్పుడన్నా యూపీపీఎస్సీ మీద విమర్శలు రాంగా చూసినారా మీరు? ఇట్లా పేపర్ ఎట్లా ఇచ్చినారు, పేపర్లో ఇన్ని మిస్టేక్స్ ఉన్నాయి, అన్ని మిస్టేక్స్ ఉన్నాయి, కీలో ఇన్ని పొరపాట్లు ఉన్నాయి, కీలో అన్ని పొరపాట్లు ఉన్నాయి, ఆ యొక్క క్వశ్చన్ యొక్క అర్థం మారిపోయింది, ట్రాన్స్లేషన్ ట్రాన్స్లేషన్ మిస్టేక్స్ జరిగినాయి, హిందీ టు హిన్ ఇంగ్లీష్ అని చెప్పి Hindi to English to Hindi అని మీరు ఎప్పుడైనా విన్నారా? <clears throat> వినరు. వాళ్ళు పర్ఫెక్ట్గా ఉంటుంది. అదే మనకు టీజీపీఎస్కి వచ్చేసరికి అన్ని తప్పులే ఉంటాయి. ప్రతి క్వశ్చన్ పేపరు మూడు వందల మార్కులకు నిర్వహిస్తే అది ఫైనల్గా ఫైనల్కి వచ్చేంత వరకు ఆ మూడు వందల మార్కులకు ఉండదు. దాంట్లో కొన్ని డెలివరీ చేసేసి దాన్ని మూడు వందల మార్కులున్న ప్రామాణికమైన పేపర్ను రెండు వందల ఎనభైకో రెండు వందల డెబ్బైకో చేసేస్తారు. ముప్పై క్వశ్చన్లు డెలివరీ చేసేస్తారు తప్పుల కారణంగా, మిస్టేక్స్ కారణంగా ఉంటాయి. సో అట్లా ప్రతి ఎగ్జామ్ జరుగుతుంది. అయితే టీజీపీఎస్సికి ఉన్న ఈ యొక్క చెడు పేరును తొలగించుకోలేకపోతుంది. ఎప్పుడు చూడు ఇలాంటి మిస్టేక్సే చేస్తుంది. దీని కారణంగా చాలామంది తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి ఎట్లా ఇంగ్లీష్ మీడియంలో క్వశ్చన్ చూసుకుంటే వెళ్ళిపోతారు కాబట్టి వాళ్ళకి పెద్ద ప్రాబ్లం ఏం లేదు. తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళకి ఈ క్వశ్చన్లో ఉన్న మీనింగ్స్ అర్థం కాక కొద్ది వరకు తడబడే ఛాన్స్ ఉంటుంది, కొద్ది వరకు ఇబ్బంది అయ్యే ఛాన్స్ ఉంటుంది. అలా మార్కు కూడా కోల్పోతారు. ఎందుకంటే పోటీ ప్రపంచంలో ఈ గ్రూప్ థర్డే కాదు, ఏ ఎగ్జామ్ అయినా ఒక్క మార్కు జీవితాన్ని మారుస్తుంది, ఒక్క మార్కు ఉద్యోగాన్ని తీసుకొచ్చి పెడుతుంది, ఒక్క మార్కే లైఫ్ సెట్ చేసి పడేస్తుంది. ఇప్పుడు చూసినారు కదా, డిఎస్సిలో కానీ గ్రూప్ ఫోర్లో కానీ పాయింట్ పాయింట్ వన్ వెళ్ళిపోయారు, పాయింట్ పాయింట్ ఫోర్లో వెళ్ళిపోయారు. సో హాఫ్ మార్క్లో కూడా పోయినారు డిఎస్సిలో. కాబట్టి ఒక్క మార్కే కదా అని ఎప్పుడు కూడా మనం అంత తేలికగా తీసుకోవాల్సిన అవసరం లేదు. ఒక్క మార్కు ఒక జీవితాన్ని నిలబెడుతుంది, ఒక మార్కు ఒక అభ్యర్థికి ఉద్యోగం తీసుకొచ్చి ఇస్తుంది. సో ఇంకోటి ఏంటంటే మనకు సెంట్రల్ గవర్నమెంట్స్ ఆర్ఆర్బి ఎగ్జామ్సే కావచ్చు, అదేవిధంగా స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ఎస్ఎస్సి కావచ్చు, ఇవన్నీ కూడా ట్రాన్స్లేట్ మిస్టేక్స్ చేయవు. అవి ఆర్ఆర్బి కూడా ప్రాంతీయ భాషలో ఎగ్జామ్స్ పెడుతుంది.
ఇంకా స్టాఫ్ సెలక్షన్ కమిషన్ వాళ్ళు పెడతలేరు, వాళ్ళు కూడా నెక్స్ట్ పెడతారు రీజనల్ లాంగ్వేజ్లల్లా. ఇప్పుడు ఆర్ఆర్బి కంప్లీట్గా పెడుతుంది ఆర్ఆర్బి మనకు ఆన్లైన్ ఎగ్జామ్స్లా. మరి అక్కడ కూడా మనకు ట్రాన్స్లేట్ ఏమైనా మిస్టేక్ కనిపిస్తున్నాయా? కనిపిస్తలేవు. మరి అంత పెద్ద ఎగ్జాము వాళ్ళు నిర్వహిస్తున్నప్పుడు వాళ్ళ దగ్గర లేని పొరపాట్లు మన తెలంగాణలో ఉన్న టీజీపీఎస్సీ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఎందుకు ఇలాంటి పొరపాట్లు చేస్తుంది? చూసినట్టయితే చాలా పొరపాట్లు. ట్రాన్స్లేట్ మిస్టేక్స్ అంటే ఏమైతుంది తీయని మీరు తేలికగా తీసుకోవచ్చు. తేలికగా తీసుకోవడానికి ఇలా ఆస్కారం లేదు. ఎందుకంటే ఎప్పుడైనా కానీ ఎగ్జామ్ నిర్వహించే ఏజెన్సీలు అనే వాళ్ళు ప్రతిదీ దాని మీద కూడా చాలా సీరియస్గా శ్రద్ధ వహించాలి. చిన్న చిన్న మిస్టేక్స్ కూడా జరగకుండా చూసుకోవాలి. అప్పుడు ఆ యొక్క ఏజెన్సీకి ఒక ప్రామాణికత ఏర్పడుతుంది, ఒక బ్రాండ్ ఏర్పడుతుంది. ఓ కాబట్టి అలాంటి వాటిని విశ్వసనీయత ఉంటుంది, ఆ వ్యక్తులు నమ్మేటట్టు ఉంటుంది. ఓకే, ఈ మనకు ఈ టీఎస్పీఎస్సీ నుండి నోటిఫికేషన్స్ వస్తున్నాయంటే ఖచ్చితంగా ఒక నాణ్యత కలిగి ఉంటుంది, ఖచ్చితంగా ఇది నమ్మదగినది అనేది ఉండాలి. ఇప్పుడు మొన్న రీసెంట్లీగా మనకు టూ థౌజండ్ ట్వంటీ టూలో మనకు గ్రూప్ వన్ పేపర్ అమ్మినారు అని చెప్పేసి వచ్చినప్పుడు చాలామంది భయపడ్డారు. ఇక టీజీపీఎస్సీ టీ టీఎస్పీఎస్సీ నిర్వహించే ఎగ్జామ్స్ రాసినా వేస్ట్, రాయ రాయకున్నా బెటరు, ఇప్పుడు ఇలాంటి స్కామ్లు జరుగుతున్నాయి అని చాలామందికి నమ్మకం పోతుండే. కానీ ఇప్పుడిప్పుడు మళ్ళీ నమ్మకం ఏర్పడుతుంది. ఎట్లా అనుకున్న టైంలో ఎగ్జామ్ పెడుతున్నారు, అనుకున్న టైంలో రిజల్ట్స్ ఇస్తున్నారు, అనుకున్న టైంలో మనకు ప్రైమరీకి, ఫైనల్కి, రివైజ్డ్కి ఇలాంటివన్నీ ప్రకటిస్తున్నారు. సో ఓకే, వెరీ నైస్, నమ్మచ్చు, ఓకే, పారదర్శకత ఉంది, ట్రాన్స్పరెన్సీ ఉంది ఉద్యోగాలల్లా అనేది ఇంతవరకు నమ్మకం క్రియేట్ అవుతూ వస్తుంది. ఇప్పుడు అందులోనే మళ్ళా ఈ యొక్క క్వశ్చన్ పేపర్లో ట్రాన్స్లేట్ మిస్టేక్స్ అనేది రావడం వలన కొద్దిగా ఒక చిరాకు వస్తుంది. ఏంది ఎగ్జామ్ నిర్వహించే వీళ్ళ బాధ్యత వీళ్ళకి లేనట్టు చేస్తున్నారు ఏంది, ఇది ఒక చిన్న కరెక్షన్ చేసుకుంటే బెటర్ అన్నట్టు కూడా ఆలోచిస్తున్నారు. ఓకే, ఓవరాల్గా టీజీపీఎస్సీ పెట్టే ప్రతి ఎగ్జామ్ ఓకే, కానీ ట్రాన్స్లేట్ మిస్టేక్స్ లేకుండా ఇంకా పేపర్ తయారు చేసి ప్రింట్ క్లారిటీగా నీట్గా బయటకు వస్తే ఇంకా వందలాది వేలాది లక్షలాది అభ్యర్థులు కూడా నిజంగా టీజీపీఎస్సీకి హ్యాట్సాప్ చెప్పే రోజు త్వరలోనే రావాలని కోరుకుందాం. అంతవరకు మన ఛానల్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you, thank you so much.